ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీరామ పట్టాభిషేకము. ధర్మస్వరూపుడైన సీతాసమేత శ్రీరామచంద్రుని వశిష్ఠ మహర్షి, ఋత్విజులైన బ్రాహ్మణులు రత్నసింహాసనంపై ఆసీనుడి కావించిరి. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు మొదలగు మహర్షులు, అష్టవసువులు మరియు దేవేంద్రుడు అభిషేకించిరి. తర్వాత ఋత్విజులైన బ్రాహ్మణులు, కన్యలు, మంత్రులు, యోధులు, పురప్రముఖులు మొదలగు వారితో వశిష్ఠాది ఋషులు వేదమంత్రపూర్వకముగా అభిషేకము చేసిరి. మరియు ఆకాశమున నిలిచి ఉన్న దేవతలు, గంధర్వులు, కిన్నర కింపురుషాదులు, దిక్పాలురు మొదలగు వారందరూ వివిధములగు ఓషధీరసములతో సీతారాములను అభిషిక్తులను చేసిరి. శత్రుఘ్నుడు తెల్లని ఛత్రమును పట్టుకొనెను. వానరరాజైన సుగ్రీవుడు తెల్లని విద్యామరలతో వీచుచుండెను. రాక్షసరాజైన విభీషణుడు చంద్రకాంతులతో సమానమగు మరొక విద్యామరతో వీచుచుండెను. దేవేంద్రుడు పంపగా వాయుదేవుడు సుందరాకారముతో వచ్చి నూరు బంగారు పద్మములతో మెరయుతున్న మాలను, వివిధ రత్నములతో మెరయుతున్న ముత్యాల హారమును భక్తితో శ్రీరామునకు బహూకరించెను. ఆ శుభ సమయమున భూమి సస్యములతో కళకళలాడెను. వృక్షములు ఫలములతో నిండి నేత్రపర్వముగానున్నవి. పుష్పములు సుగంధ పరిమళములు వెదజల్లినవి. శ్రీరాముడు ముందుగా వేల కొలది అశ్వములను, ధేనువులను, వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానము చేసెను. ఇంకనూ వారికి ముప్పది కోట్ల బంగారు నాణెములను, విలువైన వివిధ ఆభరణములను, వస్త్రములను కూడా దానము చేసెను. శ్రీరాముడు సుగ్రీవునకు మణులు పొదిగిన బంగారు హారమును బహూకరించెను. అది సూర్యకిరణముల వలె దివ్యములైన కాంతులతో ప్రకాశించుతుండెను. రత్నములు వైఢూర్యములతో పొదిగిన రెండు భుజకీర్తులను అంగదునకు బహూకరించెను.
విలువైన మణులతో పొదిగిన ఒక బంగారు హారమును హనుమంతునికి బహూకరించుటకు సీతాదేవికి ఇచ్చెను. ఆ ఆభరణము చంద్రకిరణముల వలె ప్రకాశించుచుండెను. ఆ తర్వాత సీతాదేవి తన మెడలోని కంఠాభరణమును కూడా తీసుకుని శ్రీరాముని వానరులను మాటిమాటికి చూడసాగాను. ఆమె మనసులోని భావమును శ్రీరాముడు గ్రహించి, జానకి, పౌరుషము, విక్రమము, బుద్ధి మొదలగు మంచి లక్షణములు పూర్తిగా కలిగి నీ ఆదరణకు పాత్రుడైన వానికి ఈ హారములను బహూకరింపుము అని పలికెను. అంతట సీతాదేవి ఆ ఆభరణములను హనుమంతునకు బహూకరించెను. హనుమంతుడు ఆ హారములను ధరించినంతనే చంద్రకిరణములు ప్రసరించినప్పుడు స్వచ్ఛమైన మేఘముతో కూడి ఉన్న పర్వతము వలె ప్రకాశించెను. శత్రు సంహారకారకుడైన శ్రీరాముడు మైంద ద్వివిదులకు నీలునకు వారి వారి అభిరుచులను తగిన బహుమతులను బహూకరించెను. ఊర్ధ్వవానర వీరుడైన జాంబవంతుని, విభీషణుడిని, హనుమంతుని నూతన వస్త్రములతో పూజించెను. పట్టాభిషేకము కనుల పండుగగా జరిగినది. వానర ప్రముఖులందరూ సంతోషించిరి. వారు తమ స్థానములకు వెళ్ళుటకు సిద్ధమైరి. శ్రీరామునికి నమస్కరించి కిష్కింధకు ప్రయాణమైరి. సుగ్రీవుడు మహదానందమును పొంది కిష్కింధకు ప్రయాణమయ్యను. రాక్షసరాజు భీషణుడు కూడా లంకకు ప్రయాణమయ్యను. అందరూ తమ తమ స్థానములను చేరుకొనిరి. శ్రీరాముడు కోసల రాజ్యమును పరమ సంతోషముతో ధర్మయుతముగా పరిపాలించసాగాను. లక్ష్మణునితో, ధర్మజ్ఞ, మన పూర్వులు సంపాదించిన ఈ రాజ్యమును నాతో కూడి నీవు పాలింపుము. నీవు నాతో సమానుడవు. మన తండ్రి తాత ముత్తాతల నుండి వచ్చుతున్న ఈ రాజ్యమునకు యువరాజుగా దీని భారము వహింపుమని పలికెను. శ్రీరాముడు లక్ష్మణుని యువరాజు పదవి స్వీకరింపుమని ఎంతగా కోరినను లక్ష్మణుడు అంగీకరించలేదు. ఆ తర్వాత భరతుని యువరాజుగా చేశాను. శ్రీరాముడు పౌండరీకము, అశ్వమేధము, వాజపేయము మొదలగు యజ్ఞములను నిర్వహించుచూ రాజ్యపాలన పదకొండు వేల సంవత్సరములు చేశాను. యజ్ఞములలో మేలుజాతి అశ్వములను బ్రాహ్మణులకు పుష్కలముగా దానములు చేసెను. ఈ విధముగా అజానుబాహువైన శ్రీరాముడు లక్ష్మణుని సహకారముతో భూమండలమును పాలించుతూ అనేక యజ్ఞములను నిర్వహించెను. శ్రీరాముడు రాజ్యపాలన చేయుచుండగా స్త్రీలకు వైధవ్యము లేకుండెను.
ప్రజలకు క్రూరమృగముల బాధ లేకుండెను. ప్రజలకు వ్యాధి భయము లేదు. ప్రజలు ఎటువంటి ఆపదలు పడకుండా సుఖముగా ఉండిరి. పెద్దలు బతికి ఉండగా వారి పిల్లలు మృత్యుపాలు కాకుండిరి. రామరాజ్యములో ప్రజలెల్లరూ ధర్మనిరతులై సంతోషముగా నుండిరి. ప్రజలు పరస్పరము ఆత్మీయతతో ఆనందముగా నుండిరి. ప్రజలు దీర్ఘాయువులై ఉన్నారు. సంతాన సమృద్ధి కలిగి శోకరహితులై ఆరోగ్యములతో వర్ధిల్లుచుండిరి. ప్రజలలో ఎవరి నోట విన్ననూ శ్రీరామనామమే, రాముని గాథలే వినపడుతున్నాయి. జగమే రామమయమై ప్రకాశించుచుండెను. వృక్షములు చాలా లావుగా పెరిగి నిత్యము పుష్పించుతూ ఫలించుతూ ఉన్నాయి. సకాలములో వర్షములు పడుతున్నాయి. వాయువు హాయిని గొలుపుతూ వీచుచుండెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అన్ని వర్ణముల వారు లోభగుణము లేక తమ తమ కర్మలందే ప్రవర్తిల్లుచూ సంతుష్టులై ఉండిరి. రామరాజ్యముల ప్రజలందరూ ధర్మనిరతులై సత్యమునే పలుకుతున్నారు. వారు శుభలక్షణములు కలవారై స్వధర్మపరాయణులై ఉండిరి. ఈ విధముగా శ్రీరాముడు కోసల రాజ్యమును తన సోదరులతో కలిసి పదకొండు వేల సంవత్సరములు పరిపాలించెను. ఆది కావ్యమైన శ్రీ రామాయణమును పూర్వము వాల్మీకి మహర్షి రచించెను. దీనిని వినినను చదివినను ఆయురారోగ్యములు కీర్తి ప్రతిష్టలు సిద్ధించును. సర్వ పాపముల నుండి విముక్తులగుదురు. ఈ రామ పట్టాభిషేకమును చదివినను వినను సుసంతానము సంపదలు కలుగును. రాజులకు యశస్సు లభించును. శత్రువులను జయించి భూమిని పాలింతురు. ఈ కావ్యమును వినిన స్త్రీలు శ్రీరాముని పుత్రుడిగా పొందిన కౌసల్యవలను, లక్ష్మణ శత్రుఘ్నులను పొందిన సుమిత్రవలను, భరతుని గనిన కైకేయి వలెను పుత్రులతో కలకాలము వర్ధిల్లుదురు. శ్రీరాముని విజయము గల ఈ రామాయణ గాథను వినిన వారు దీర్ఘాయువు పొందుదురు. వాల్మీకి మహర్షి రచించిన ఈ కావ్యమును శ్రద్ధగా వినిన వారు జితక్రోధులై దరిద్ర దుఃఖముల నుండి విముక్తులగుదురు. దీర్ఘకాలము బంధువులకు దూరమైన వారు కలిసి కొందురు. శ్రీరాముని అనుగ్రహం వలన వారి అన్ని కోరికలు నెరవేరును. శ్రీ రామాయణ శ్రవణం వలన దేవతలు ప్రసన్నలగుదురు. దుష్టగ్రహ బాధ తొలగును. రాజ్యములను కోల్పోయిన రాజులు శత్రువులను జయించి తిరిగి తమ రాజ్యములను పొందుదురు. వారికి సకల శుభములు కలుగును.
స్త్రీలు ఉత్తమ సంతానమును పొందుదురు. ప్రాచీనమైన ఈ రామాయణ ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో పూజించి పఠించిన పాపములు నాశనమగును, దీర్ఘాయురారోగ్యములు సిద్ధించును. బ్రాహ్మణులకు శిరసా ప్రణమిల్లి వారి నుండి ఈ రామాయణ గాథ వినిన క్షత్రియులు ఐశ్వర్యవంతులగుదురు, వారు సంతానమును పొందుదురు. ఇందులో సందేహము ఏమాత్రమూ లేదు. శ్రీరాముడు విష్ణు అవతారము, సనాతన ధర్మపరాయణుడు కనుక శ్రీ రామాయణమును సంపూర్ణముగా వినిన పఠించిన రామానుగ్రహము సిద్ధించును. శ్రీరాముడు రఘువంశవన శ్రేష్ఠుడు. శ్రీరాముడే శ్రీమన్నారాయణుడు. లక్ష్మణస్వామి ఆదిశేషు అవతారము. శ్రీరామాయణము వినిన కుటుంబ వృద్ధి, ధనధాన్య సమృద్ధి కలుగును. సర్వశుభములు సకల ప్రయోజనములు సిద్ధించును. స్త్రీలు ఉత్తమమైన సుఖములు పొందుదురు. ఈ రామాయణ ఇతిహాసము ఆయురారోగ్యములను, కీర్తి ప్రతిష్టలను, సోదరభావమును, బుద్ధి కుశలతను, సుఖశాంతులను, తేజస్సును, వైభవమును కూడా ప్రసాదించును. కనుక సమస్తమును ప్రసాదించు శ్రీ రామాయణ కావ్యమును సజ్జనులు నియమముతో శ్రవణము చేయవలెను. ప్రాచీనమైన ఈ ఇతిహాసముకు శ్రీరామకథ సర్వులకు సర్వశుభములు కలిగించును. సర్వులపై శ్రీమన్నారాయణుని ప్రభావము ప్రసరించుగాక. ఈ రామాయణ గ్రంథము కలిగి ఉన్నవారు, ఈ రామాయణ గాథ వినినవారు దేవతలను పితృదేవతలను తృప్తిపరిచిన వారగుదురు. వాల్మీకి మహర్షి రచించిన శ్రీ రామాయణ సంహితను భక్తితో వ్రాసినవారు, భక్తితో వినినవారు స్వర్గమును పొందుదురుగాక. శ్రీరామ శ్రీరామ శ్రీరామ. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.